ఐలన్న డోలు కొట్టి కళాకారుడైనా కానీ ఇప్పుడు కళాకారుడు కాలే. అప్పుడైతే మనకు లోక జ్ఞానం తెలియనప్పుడు ఐలన్న డోలు కొట్టేదో తాళం కొట్టేదో మనకెవరికి అర్థం కాలే.
సిర్రెందుకే?
అర్థమైన కళాకారుల కనుక మరి చిట్టవారి వారి ఇళ్ళల్లా ఐలన్న ఆత్మశాంతి కొరకు అన్నా లోకాన్ని విడిసి కన్మూసి కాడి చేరినవా కానీ పాట పాడతానా అన్న. డప్పు కళాకారులు కూడా కొంచెం సాయం చేయాలి,
సహకరించాలి.
ఎందుకంటే మన తరుణ్ గారు, మన ప్రసాదు,
ఆ, ఆ. గడ్డం
ద్రౌపది, నాగరాజు, ఎందుకంటే నాకు ఎందుకంటే నేను అప్పుడప్పుడు వస్తున్నా కాబట్టి విలేజ్ లా
గడ్డం నువ్వు సామాన్య చేయవు, కడలైన చేయవు.
నా కన్ని నాకు తెలిసిన డప్పు కళాకారులకు నా ఉదయమున పూర్వకము.
ఆ. ఏ అచ్చా.
చిట్టవారి ఇళ్ళల్లా ఏడు ఏళ్ళన్నా ఏడగాన రాడువా అన్నా. వరంగల్లు జిల్లా మండలం ఆత్మకూరు గ్రామము పెంచికలపేట గ్రామముల అన్నా పుట్టిండు ఊగులు బిడ్డ ఏడి ఐలన్నా ఏడగాన రాడువా.
అనుకుంటా మనం.
ఏ మందిలా ఏడి ఐలన్నా ఆ రూపుగాన రాడువా. పలగమా నాకు ముగ్గురు కొడుకులు, నాకిద్దరు బిడ్డలు. చిట్టవారి ఇళ్ళల్లా నా కొడుకులు బతకాలి, నా బిడ్డలు బతకాలని అయిన కూలి అది ఐలన్నా అన్నా ఎడిగా ఐలన్నా ఎడగాన రాడు ఈ నూరి మందిలోన. అన్ని జీవులు అన్నా ఆత్మజీవి మోహంగా ఎవరాది కచ్చనా కొడకారవన్నా ఇవాళ నువ్వు ఉంటే కొడుకా తమ్ముల ఎమ్మడి కోరి నా పేడ ముందు నువ్వు ఉండవంటి కొడక నన్ను దానము ఎత్తువా.
కొడకారవ్వన్నా నేను పోతానా నా బాగి నానా నువ్వు వెళ్ళిపోతివా కొడుకు. ఓ కొడుక భద్రయ్య నేను పోతానా నా బాగిలేని నాది. కొడుక భద్రన్న నేను పోతానా నా బాగిలేని నాదా. కొడుకా లింగన్న నువ్వు ఏ ఊరికి పోయినా నా కొడుకు ఎప్పుడు వస్తాడో ఏ అల్లా వస్తాడో అని నేను కట్టె పట్టుకొని కొడుక నీ ఇంటి ముందు నేను కావలున్నా కొడుక నా కొడుక లింగన్నా. కొడుక లింగన్న నేను పోతానా అవ్వ పైలమన్నాడా. కొడల రమ్మవ్వ నేను పోతానా నా బాగిదేరి నాది. ఇనూరి మందిరా ఎడి మీ మామ మీ మామ ఐలయ్యా. కొడల భారతవ్వ నేను పోతానా మామ వెళ్ళిపోతానా. కోడల పద్మవ్వ నేను పోతానా. కోడల పద్మవ్వ కొడుకు ఏదన్నా మాట అంటే మీ అత్త రేజవండి మీ అత్త మల్లవ్వ ఆలికి పోయి ఆ గిట్ల కూర్చుంటే ఓ అత్త తిను అని పల్లెములన్నా వేసి మీరు చేతికి ఇల్లవ్వా. కోడల పద్మవ్వ నేను పోతానా నా బిడ్డలుంటారవ్వా. నా ఇద్దరు బిడ్డలవ్వా బాబును దాచుకొని నా బిడ్డలు ఏ పండుగ వచ్చినా మాకు బాబు లేకున్నా మాకు తోడబుట్టినన్న పెద్దన్న రమన్న లేకున్నా నా ఇద్దరు తమ్ములు ఉన్నరాని అవ్వా నా ఇంటి కన్నారు.
కొడుకు లేకున్నా.
కోడలా పద్మవ్వ నా బిడ్డలు వచ్చిన్నాడు మీరు కాళ్ళకు నీళ్ళు ఇచ్చి అవ్వా కడుపు నిండా మాట్లాడు. ఏదన్నా మాట అంటే నా బిడ్డలు నా ఫోటో చూసుకుంటా బిడ్డలు ఎడతారు నా కోడల పద్మవ్వ.
ఓ బిడ్డ భారతవ్వ, నేను పోతానా, అయ్య వెళ్ళిపోతానా బిడ్డ. రజితవ్వ, నీ భర్త చచ్చినాడు బిడ్డ, నీ పిల్లలను వాకిట్ల వేసుకోని నువ్వు ఎడతాంటేనే బిడ్డ. బిడ్డ రజితవ్వ ఎడవ కానీ నీకు నాన్న ఉండనని బిడ్డ నీకు తీరా చెప్పుకున్నా ధైర్యము నీకు నీకు చెప్పుకున్నా బిడ్డ. ఓ బిడ్డ రజితవ్వ, నేను పోతానా, నా బాగిదేరి నాదా. మనమడా రాజకుమారు, మనవరాల మాలతవ్వ, మీ బాబు చచ్చిన్నాడు బిడ్డ. మీరు ఆకిట్ల కూర్చొని ఓ నాన్న నాన్నని మీరు ఎడతంటేనే బిడ్డు. మనమడా రాజకుమారు, బాబు లేకున్న బిడ్డ, నీ తాతనున్నా నాని తీర చెప్పుకున్నా ధైర్యము చెప్పినాను. మనవరాల మనవాడా సాయి కృష్ణ, నేను పోతానా మనవాడా ప్రాణయ్య, మనవాడా బానన్నా, నేను పోతానా నా బాగి నాదా. మనవడా బాను, తాత ప్రాణం ఏంటంటేనే మనవడా నీ గుండెలకు వెళ్ళు అన్నయ్యా. మా బలగములకెళ్ళి మా తాత వాయనని మనవడా మాను, మనవడ తన్వశ్రీ, మనవరాల తన్వశ్రీ, మనవాడ సురేషు, నేను పోతానా మనవాడ ప్రవీణు. బలగములకెళ్ళి నేను పోతున్నా నానా అల్లదానే రన్నమా. మనవరాల మాలతవ్వ, నేను పోతానా నా బాగి చేరి. బలగం బలగం అయ్యో రామ రామ, అయ్యో రామ రామ, నేను పోతున్నమ్మా, మన ఇల్లు గీటున్నది. అయ్యో నాయనా, అయినా ఇల్లయ్యా, నేను వెళ్ళిపోతున్నా. పాడగండి పాడగండి ఓ పాడల్ల వండ పెట్టి
అయ్యో రామ రామ వాలి.
అయ్యో రామ రామ, అయ్యో రామ రామ, అటేటు పోతున్నావో, మన ఇల్లు గీడున్నది. ఆడగడ్డి పాడగడ్డి ఆడల్ల వండబెట్టి పది మంది చూడంగా నలుగురు మయ్యంగా, అయ్యో నా కొడుకులు నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక పోతలేను. కుమ్మరింటి ముండతోటి ఓ మాది డప్పుతోటి పది మంది చూడంగా నలుగురు మొయ్యంగా, అయ్యో నా కొడుకులు నేను వెళ్ళిపోతా ఉన్నా. కొడకారవ్వన్నా నువ్వు వేయిన తొవ్వ ఆ తొవ్వ నాకు దొరికే కొడకా భద్రయ్య, నేను వెళ్ళిపోతా ఉన్నా. కొడకా లింగన్నా నేను వెళ్ళిపోతా ఉన్నా. బలగములకెళ్ళి నేను అయ్యో రామ రామ బాలి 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 బలగములకెళ్ళి నేను నిలబెట్ట గ్రామముల సిట్టవారిల్లల్లా ఏడిగా ఇలయ్యో ఎడగానరాడు. నలుగురు మయ్యంగా పది మంది చూడంగా, అయ్యో బిడ్డలారా నేను వెళ్ళిపోతా ఉన్నా. బాలి బాలి బాలి.